ధనుర్మాసంలో ఇవాళ ఇరవై ఏడవ రోజు, ఇరవై ఏడవ పాశురానికి వచ్చేసాం. పదమూడో తారీఖుతోటి ఈ వ్రతం పరిసమాప్తి కానున్నది. పదమూడో తారీఖునే రెండు పాశురాలు చదువుకోవాలి అని పెద్దలు చెప్తున్నారు కనుక ఇవాళ ఇరవై ఏడవ పాశురంలో ఉన్నటువంటి విశేషాలను తెలుసుకుందాం. నిన్నటి పాశురంలో అమ్మవారు ఈ వ్రతానికి కావలసిన వాటిని అన్నింటినీ అడిగారు. ఏమేం కావాలో వైనంగా స్వామికి విన్నవించుకున్నారు. మేము చలిలో వెళుతున్నాం కనుక మాకు ఒక చాందిని కావాలన్నారు. మేము వ్రతం చేస్తున్నట్టు అందరికీ తెలియాలి అంటే ఒక తప్పెట కావాలన్నారు. వెలుతురు కోసంగా దీపం కావాలి అన్నారు. ఇవన్నీ స్వామి తెలుసుకుని తననే వాళ్ళు అడుగుతున్నారు అని తనని తాను అర్పించుకోవటానికి సిద్ధపడ్డాడు శ్రీకృష్ణుడు. ఆ సందర్భంగా ఎప్పుడైతే స్వామి తమ కోరికని తీర్చారో ఈ గోపికలందరూ చక్కటి ఆనందాన్ని పొందారు. ఆ ఆనందాన్ని పొంది ఇవాళ కృష్ణుడితో కలిసి ఈ ఉపవాసం శ్రమ తీరేటట్లుగా చక్కటి విందుని ఆరగిస్తున్నారు. కృష్ణ పరమాత్మ గోపికలందరూ కూడా ఆ ఆరగించేటటువంటి విధానం చాలా ప్రత్యేకమైనటువంటి విధానం. ఇవాల్టి పాశురం రోజున దేవాలయాలలో గంగాళాలతోటి పాయసాన్ని చేసి భక్తులందరికీ వితరణ చేస్తారు. నిజానికి గోదా అమ్మవారు స్వామికి పాయసం మరి వెయ్యి గంగాళాలతోటి పాయసం చేస్తాను అని మొక్కుకుంది సుందర బాహుస్వామి దగ్గర. ఆ మొక్కు తీర్చకుండానే ఆమె అవతారం పరిసమాప్తమైతే ఆ తర్వాత అవతరించినటువంటి భగవద్ రామానుజులు ఆ మొక్కుని తీర్చారట. అమ్మవారి మొక్కుని తీర్చినందువల్ల ఆ మొక్కు తీరిన వెంటనే అమ్మ లోపల నుండి అన్నా అని కేకేసిందిట భగవద్ రామానుజుల్ని. అప్పటి నుంచి భగవద్ రామానుజాచార్యుల వారికి అమ్మవారు సహోదరిగా కీర్తింపబడుతున్నది. నిజానికి అన్నా చెల్లెళ్ళు ఎలా ఉండాలి అనే దాన్ని చాటి చెప్తున్నవారు భగవద్ రామానుజాచార్యుల వారు. ఇప్పటికీ కూడా శ్రీరంగం అమ్మవారికి అత్తవారిల్లైతే అక్కడ భగవద్ రామానుజుల శరీరం ఉంది. ఆ శరీరం ఆయన ప్రాణాన్ని విడిచినా శరీరం చెడకుండా అక్కడే ఉంటుంది. మనం శ్రీరంగంలో శ్రీరంగం వెళ్ళేటప్పుడు కుడి చేతి వైపున భగవద్ రామానుజుల వారి సన్నిధి ఉంటుంది. ఎడమ వైపున మరి సుదర్శనం స్వామి యొక్క, పాంచజన్య స్వామి యొక్క ఆలయాలు ఉంటాయి. ఇది అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొద్దిమందే వెళ్ళి చూసి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా శరీరం చెడిపోదు, చక్కగా కళ్ళు మననే చూస్తున్నట్టుగా ఉంటాయి. అంత అద్భుతమైనటువంటి చరిత్ర ఈ పాశురం వెనకాల ఉన్నటువంటిది. ఆమె పాశురాలు చక్కగా పాడి స్వామిని అలరించింది. కూడారై వెల్లుం షీర్ గోవిందా உன் தன்னை பாடி பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பலகலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முஷங்கை வசிவாரா கூடியிருந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. కూడారై వెల్లుం సీర్ గోవిందా. ఈ పాశురం నుండి మరి రెండు పాశురాలలో కూడా అమ్మవారు గోవిందనామ సంకీర్తనం చేస్తారు. కూడారై తనని కూడనటువంటి వాళ్ళు అంటే తనంటే ఇష్టపడనటువంటి వాళ్ళని కూడా వెల్లుం షీర్ అలాంటి దుర్మార్గులను కూడా జయించేటటువంటి షీర్ కళ్యాణ గుణములు కలిగిన వాడు. కళ్యాణ గుణములు ఏమిటండి, మళ్ళీ శత్రువులు ఏమిటి, జయించటం ఏమిటి అన్న ప్రశ్నలు వస్తాయి మనకి. కొంతమంది స్వామి పట్ల ఇష్టంగా ఉంటారు, కొంతమంది చాలా విముఖంగా ఉంటారు. ఆ విముఖంగా ఉన్న వాళ్ళని కూడా తాను జయించి వాళ్ళని కూడా అనుగ్రహించి పరమ పదాన్ని మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాడు స్వామి. హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, రావణ కుంభకర్ణులు, శిశుపాల దంతవక్త్రులు, ఈ మూడు జన్మలు కూడా భగవంతునికి విరోధంగా ఉన్నటువంటి జన్మలు. ఆ ముగ్గురిని కూడా తాను కూడి వాళ్ళని జయించి వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చాడు. ఆ మోక్షం ఇవ్వటమే కళ్యాణ గుణం స్వామిలో ఉన్నటువంటిది. అలాంటి అద్భుతమైన మంచి గుణములు కలిగిన గోవిందా గోవిందా అనే పేరు కలిగినటువంటి ఓ స్వామి, ఉంతన్నై నిన్ను పాడి కీర్తనం చేసి పరై కొండు పరై అనేటువంటి వాద్యాన్ని పొంది యాం మేము పెరుసమ్మానము పొందేటటువంటి సన్మానం ఎలా ఉండాలో చెప్తున్నా. స్వామి కోరిన కోరికలు తీర్చేశాడు. అవన్నీ ఆధ్యాత్మికమైనటువంటి పరమైన కోరికలు. ఇవాళ పైకి లౌకికమైనటువంటి కోరికలు కోరుకుంటున్నట్టుగా మనకి కనిపిస్తున్నది. మాకు సన్మానం కావాలి, ఈ సన్మానం ఎలా చేయాలి? ఏదో ఇద్దరో ముగ్గురో ఐదుగురో ఉండి ఓ పూలమాలో శాలువా వేసి పంపిస్తే మేము ఒప్పుకోము. నాడు పుగషుం పరిసినా, ఈ లోకమంతా అబ్బో ఏమి సన్మానం అండి, కృష్ణుడు గోపికలకి ఎంత గొప్ప సన్మానం చేశాడు అని చెప్పుకునేటటువంటి రీతిలో నువ్వు సన్మానం చేయాలి. చూడగమే చేతి కంకణాలు కావాలి, తోలువళ్ళయే భుజాలకు ధరించేటటువంటి దండగడియలు కావాలి, తోడే చెవలకు ఆభరణాలు కావాలి, దుద్దులు కావాలి, మంచి మంచి దుద్దులు.
చెవి పువ్వే చెవు మీద పెట్టుకునేటటువంటి కర్ణావతంసములు అంటారు, పువ్వులు కావాలి. పాడకమే పాదాలకు ఆభరణాలు కావాలి. ఎన్ననయ్యా అని మేము చెబుతూ ఉంటే పలకలను అనేక విధములైనటువంటి ఆభరణాలు యా మేము అని ఓం ధరిస్తాం. అలా అనేక విధములైనటువంటి చక్కటి నగలను పెట్టుకుని ఆడై ఉడుపోం మంచి వస్త్రాలను కట్టుకుంటాం. అదన్ పిన్ని ఇలా ఆభరణాలు పెట్టుకుని వస్త్రాలు ధరించిన తర్వాత పాల్ షోరు పాలతో ఉన్నటువంటి అన్నం, మూడ నెయ్యి పెయ్యదు బాగా అన్నం మునిగేటట్టుగా నెయ్యి పోసి ముషంగా దోషిడితో మేము ఆ పాలనేతిని పాలతో కలిసినటువంటి అన్నాన్ని తింటూ ఉంటే మోచేతి కిందగా నెయ్యి కారాలి, వజివార కారేటట్లుగా కూడి ఇరుందు కుళిరిందు నీతో కలిసి భోజనం చేస్తాం అని ఈనాటి పాశురంలో స్వామిని అమ్మవారు కోరుకుంటున్నారు. ఇది విశేష పాశురంగా ఆలయాల్లో చేస్తూ ఉంటారు. ఈ పాశురంలో ఉన్న గొప్ప విశేషము, కూడని వాళ్ళని కూడా జయించేటటువంటి వాడు, వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాడు గోవిందుడు. గోవిందా అని కేకవేశారు. స్వామికున్న నామాల్లో గోవిందనామం చాలా గొప్పది కనుకనే ఏడుకొండల మీద ఈనాడు కూడా మారు మోగుతున్నది. ఈ గోవింద అన్న పదం చెవిన సోకినంతనే స్వామి భక్తులకి అప్పు పడతాడట. భక్తుల దగ్గర తాను అప్పు తీసుకుని వడ్డీ కూడా కట్టలేనటువంటి వాడి వలె బాధపడతాడు. ఈ గోవిందనామం చాలా ఇష్టమైనటువంటిది. గోవింద అన్న మాట నా మనస్సులో నుంచి తప్పుకుపోదు. ఎవరు గోవింద అని పిలిచినా వాళ్ళకి నేను ఎంతైనా సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని స్వామి స్వయంగా చెప్పాడు మహాభారతంలో. ఈ గోవిందాన్ని పిలిచింది ఎవరు? ద్రౌపది. ద్రౌపది మాన సంరక్షణము అని ఒకప్పుడు హరికథలు ఉండేవి. భారతంలో ఉన్నటువంటి కథాభాగాలు ఒక్కొక్క కథాభాగం తీసుకుని ఒక హరికథగా హరికథకులు గానం చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ ఓపిక కొద్దీ రెండు గంటలో మూడు గంటలో ఆ కథకు అనుగుణంగా భక్తి గీతాలు పద్యాలు కూర్చుకుని చక్కగా చిందు వేస్తూ నాట్యం చేస్తూ హరికథలు చెప్తూ ఉండేవాళ్ళు. స్వామి హస్తినాపురంలో ఉన్నటువంటి ద్రౌపది కేకను విని ఎక్కడి నుండో అక్షయమైనటువంటి వస్త్రాలు ఇచ్చారు. నిజానికి ఐదుగురు భర్తలున్నారు. వాళ్ళందరూ కూడా దివ్యాంశ సంభూతులు. కౌరవ సభలో దుశ్శాసనుడు ఆవిడ్ని వివస్త్రం చేయటానికి పూనుకున్నాడు. దీనికి కారణం ఏమిటి? దుర్యోధనుడు మూసిన తలుపులు తెరిచినట్లుగా, తెరిచిన తలుపులు మూసినట్లుగా, నీళ్లు ఉన్న చోట లేనట్లు, లేని చోట ఉన్నట్లు భ్రమించి వెళ్ళి మడుగులో పడితే, ఆ సమయంలో ద్రౌపది అంతఃపురంలో ఉండి చెలికత్తెలతో ఏదో మాట్లాడుకుంటూ నవ్వింది. ఆ నవ్వు తనని చూసి నవ్విందని దుర్యోధనుడు భ్రమపడ్డాడు. భ్రమపడి ఆ పడిన సమయంలో ఆదరించకపోగా ఎగతాళి చేసింది అని ద్రౌపది పట్ల మనస్సులో విపరీతమైన కోపాన్ని పెంచుకున్నాడు. ఈ సన్నివేశాన్ని చూసిన ధర్మరాజు భీముడి చేత వస్త్రాలు పంపించాడు. అసలు భీముడంటేనే ఈయన గిట్టదు. ఆ భీముడొచ్చి ఆ వస్త్రాలు ఇచ్చాడు, కట్టుకో, తడిసిపోయినాయి బట్టలు మార్చుకోమని. ఇది మరింత కోపంగా ఉంది. అప్పటి నుంచి ఆలోచిస్తున్నాడు, ద్రౌపదికి తగిన పరాభవం ఎప్పుడు ఎలా చేయాలా అని దుర్యోధనుని మనస్సులో అదే నిలిచిపోయింది. నిజానికి తనని చూసి నవ్విందా, చూడకుండా నవ్విందా అని గమనించే పరిస్థితిలో లేడు. ఆవిడ చెలికత్తెలతో నవ్వుకుంటూ వచ్చేసరికి వీడు చూస్తే ఆ భవనం మీద కనపడింది. ఇందుకే నవ్వింది అని కక్ష కట్టాడు కనుకనే తన పరిస్థితికి తను హృదయంలో ఆ నవ్విన నవ్వుకి విపరీతమైన బాధపడ్డాడు కనుక అలాంటి బాధ కలగాలంటే ఏం చెయ్యాలి, వివస్త్రణ చెయ్యాలి అనుకుని అది కూడని పనైనా అధర్మమైన దుశ్శాసనుణ్ణి, దుశ్శాసనులు అంటే ఇంక వాడి శాసనం చెడ్డ శాసనాలే కానీ మంచి శాసనాలు ఉండవు. అలాంటి దుశ్శాసనుడు తన తమ్ముడికి ఆజ్ఞాపిస్తే ఆ తమ్ముడు తీసుకొని వచ్చి ద్రౌపదిని వివస్త్రణ చేస్తున్నప్పుడు ఈ భర్తలందరూ కూడా ధర్మానికి కట్టుబడి కూర్చుని ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని ఆవిడ శరణాగతి చేసింది. గోవిందా పుండరీకాక్ష రక్షమాం శరణాగతాం అని కేక వేసింది. ఎప్పుడైతే గోవిందాని కేక వేసిందో కృష్ణ పరమాత్మ ఉన్న చోట నుండే అక్షయమైన వలువలు పంపించాడు. ఎవరు పరాభవం చేయాలనుకున్నారో ఆ చేయాలనుకున్న దుశ్శాసనుడు ఓడిపోయి కింద పడిపోయినాడు. ఇది గోవిందనామంలో ఉన్నటువంటి విశేషం కనుక ఈ తత్వం తెలిసినటువంటి గోదా అమ్మవారు గోవిందా అని కేక వేసింది. ఈ గోవిందా అని సంబోధన చేస్తున్నది. కూడారై వెల్లుం షీర్ గోవిందా, నారాయణ, కేశవ, మాధవ ఇవన్నీ ఉన్నప్పటికీ వాటిని ముందు ముందు పాశురాల్లో గతంలో కీర్తన చేసి మాధవ అంది, కేశవ అంది, నారాయణ అంది, ఇవాటి పాశురంలో గోవిందా అని పిలుస్తున్నది. అమ్మవారు ఈ ముప్పై పాశురాల్లో మూడుసార్లు నారాయణ సంకీర్తనం చేశారు, మూడుసార్లు గోవిందనామ సంకీర్తనం చేశారు. ఇలా సంకీర్తనం చేసి ఏం కావాలి అని అడుగుతున్నారు. ఉంతన్నై నిన్ను కీర్తనం చేస్తున్నాం మేము. కేవలము ఈ తిరుప్పావై అంతా కూడా కీర్తన భక్తిని తెలియచేసేటటువంటి అద్భుతమైన గ్రంథం. కలియుగంలో మనం చేయవలసింది కేవలము నామ సంకీర్తనమే కనుక ఆ నామ సంకీర్తనాన్ని అద్భుతంగా చాటినటువంటి దివ్య ప్రబంధం తిరుప్పావై. దీనికే శ్రీవ్రతము అని పేరు. శ్రీ చేసినటువంటి వ్రతం కనుక శ్రీవ్రత ప్రబంధము అని ప్రతివాది భయంకరం అణంగరాచార్యుల వారు ఈ పాశురాలకి సంస్కృత శ్లోకాలు వ్రాసి తమిళంలో ఉన్నటువంటి వ్యాఖ్యానాలకి సంస్కృతంలో వ్యాఖ్యానాన్ని కూడా వ్రాశారు. నిన్ను కీర్తించి మేం పర అనేటటువంటి వాద్యాన్ని పొంది మేం పొందేటటువంటి సన్మానము అంటున్నారు. ఏమిటి సన్మానం వీళ్ళకి కావలసినవి? ఆ సన్మానం కూడా ఎలా ఉండాలి? నాడు పుగషం, లోకమంతా మెచ్చుకునేటట్టుగా గొప్ప సన్మానం కావాలి అంటున్నారు.
ఈ గొప్ప సన్మానం అనేది, సన్మానాలు రకరకాలుగా ఉంటాయి లోకంలో. సన్మానాలు చాలా రకాలుగా ఉంటాయి. ఒకటి, పసిపిల్లవాడు దోగాడుకుంటూ తల్లి దగ్గరికి వస్తే ప్రేమగా బిడ్డను ఎత్తుకుని అక్కున చేర్చుకోవటం పిల్లవాడికి సన్మానం. అలాగే ప్రేయసిని ప్రేమగా చూస్తే ప్రేయసికి సన్మానం. ప్రియుణ్ణి ప్రేయసి ప్రేమగా చూస్తే సన్మానం. ఆకలి వేసిన వాడికి భక్తితోటి ప్రేమతోటి అన్నం పెడితే సన్మానం. ఇవన్నీ కూడా సన్మానాల కిందకే వస్తాయి. అసలైనటువంటి సన్మానం పాండవులలో అర్జునుడు పొందాడు శ్రీకృష్ణుడి దగ్గర. అది ఏమిటి అంటే, అర్జునుడు ద్రౌపది నుండి అర్జునుడు ద్రౌపది ద్వారకా నగరానికి వచ్చారు. ఆ వచ్చినప్పుడు ద్రౌపది అర్జునుడు ఏకాంత స్థలంలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కృష్ణుడు అర్జునుడి ఒళ్ళో తల పెట్టుకుని, సత్యభామ ఒళ్ళో పాదాలు పెట్టుకుని ద్రౌపది దగ్గరగా కూర్చుని ఉంటే మాట్లాడుతున్నారు. విశేషం ఏమిటి అంటే, లోకంలో పాదాలు ఒత్తేటటువంటి పని ఎక్కువగా రుక్మిణి చేస్తున్నట్టు కనపడుతుంది. సత్యభామ పాదాలు పట్టి ఒత్తినట్టుగా ఎక్కడా మనకు కనపడదు. ఈ సత్యభామ పాదాలు ఒత్తుతున్న విషయాన్ని మనకి ఇక్కడ పెద్దలు వ్యాఖ్యానంలో చెప్పారు. ప్రబంధ కవుల్లో పింగళి సూరన కూడా సత్యభామ పాదాలు ఒత్తినట్టుగా మనకి చాటి చెప్పారు. అప్పుడు స్వామి చెప్పాడు ద్వారపాలకుడితోటి, ఎవ్వరినీ లోపలికి రానిబోకు, మేము ఏకాంతంగా మాట్లాడుకుంటున్నాము అని. సరిగ్గా అదే సమయానికి సంజయుడు వచ్చాడు. సంజయుడు మహాభక్తుడే, కానీ ఎవరినీ రానివ్వద్దన్నారు కదా అని ద్వారపాలకుడు అడ్డగించాడు. సంజయుడు చెప్పాడు. అప్పుడు ద్వారపాలకుడు వచ్చి కృష్ణుడిని అడిగాడు, అయ్యా సంజయుడు వచ్చారు, రానివ్వమంటారా అని. సంజయుడు, మేము ఇలా అందరం కలిసి చక్కగా హాయిగా మాట్లాడుకుంటూ ఉంటే చూసి అసూయపడేవాడు కాదు కాబట్టి చాలా ఆనందపడతాడు, పంపించమని స్వామి చెప్పాడు. ఈ చూసి వెళ్ళినవాడు ఊరుకుంటాడా? వెళ్ళి తప్పనిసరిగా కౌరవుల దగ్గర చెప్తాడు. అప్పుడు కౌరవులకు మా మీద మరింత అసూయ మాత్సర్యం పెరుగుతాయి, దాంతో వాళ్ళు కలత చెందుతారు, దీనివల్ల మును ముందు లాభం కలుగుతుంది అని కూడా ఆలోచించాడు కృష్ణ పరమాత్మ. ఇలా సన్మానం అంటే ఏమిటి అంటే మనము ఆత్మీయతగా మసలుకోవటమే అసలైన సన్మానం. ఆ సన్మానం అర్జునుడు, మరి అర్జునుడు సుభద్రను వివాహం చేసుకుని వచ్చిన తరువాత సన్మానాలు చేస్తూ కృష్ణుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి తీసుకొని వచ్చాడు. నకుల సహదేవులకు, మరి భీమునకు, ధర్మరాజుకు. అర్జునుడికి మాత్రం బావా నిన్ను నేను సన్మానం చేస్తానని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. అది ప్రత్యేకమైన సన్మానం. సీతమ్మని కనుక్కొని వచ్చిన హనుమని రామచంద్రమూర్తి ఆలింగనం చేసుకున్నాడు. తన తమ్ములకు తన భార్యకు తప్ప ఇతరులకు ఆలింగన సౌఖ్యం అందించినటువంటి రామచంద్రమూర్తి హనుమను గాఢంగా కౌగిలించుకోవటమే హనుమకు చేసినటువంటి గొప్ప సన్మానం. అలాంటి సన్మానం అడుగుతున్నారు వీళ్ళు. అందుకనే అలాంటి గొప్ప సన్మానం చేస్తే లోకం మెచ్చుకుంటుంది. రామాయణం అంతా అయిపోయిన తర్వాత పట్టాభిషేకం జరిగింది. పట్టాభిషేకం జరిగిన తర్వాత రామచంద్రమూర్తి సభలో సీతమ్మని చూసి, నీవు ఈ హారాన్ని ఇస్తున్నాను నేను, నీకు ఎవరు గొప్పవాళ్ళు అనిపిస్తే, ఎవరు పరాక్రమవంతులో, ఎవరు బుద్ధిమంతులో, ఎవరు మంచివాళ్ళో, నువ్వు ఎవరిని సన్మానం చేయాలనుకుంటే వాళ్ళకి స ఈ ముత్యాల హారంతో సన్మానం చేయమని ఇస్తే అందరినీ చూసి హనుమని పిలిచి హనుమ మెడలో వేసింది సీతాదేవి. అది సన్మానం. ఎందుకని హనుమ మెడలో వేసింది ముత్యాల హారము అంటే, లోకంలో హనుమ ముత్యాలన్నీ కొరికి చూశాడు, అందులో రాముడు కనపడలేదు, పారేశాడంటారు. పారేయలా, చక్కగా హారాన్ని ధరించి హనుమ చాలా బాగా ప్రకాశించాడు అని వాల్మీకి భగవానుడు చెప్పారు. ఇక్కడ హారాన్ని ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటంటే, హారానికి రెండు కొసలు కలిపి ముడివేస్తే ఒక దండగా తయారవుతుంది. రావణాసురుడు సీతమ్మని ఎత్తుకొని వెళ్ళిన తర్వాత కొస విడిపోయింది. ఒక కొస రాముడు, ఒక కొస సీతమ్మ. ఈ ఇద్దరినీ కలిపి మళ్ళీ ముడివేసినటువంటి వాడు హనుమ గనక, ఒక చోటికి చేర్చాడు గనక ఈ ఆంతర్యాన్ని మనస్సులో పెట్టుకుని అమ్మవారు ముత్యాల హారాన్ని ఇచ్చారు. అందుకనే రామాయణ మహామాలారత్నం అన్నారు ఆంజనేయ స్వామిని. అలాంటి గొప్ప సన్మానం కావాలి. చూడగమే హస్తాభరణాలు కావాలి. హస్తాభరణాలంటే చేతులకు వేసుకునే గాజులు కావాలి, చెవులకు పెట్టిన దుద్దులు కావాలి, మళ్ళీ పూలు కావాలి, కాళ్ళ కడియాలు కావాలి, అందెలు కావాలి. ఇలా అనేక రకాల ఆభరణాలు ఇస్తే మేము చక్కగా అలంకరించుకుంటాము. అలంకరించుకున్న తర్వాత మేము ఏం చేస్తాము? వస్త్రాలు ధరిస్తాము. వస్త్రాలు ధరించిన తర్వాత ఏం చేస్తాము? నీతో కలిసి చక్కగా ప్రసాదాన్ని, మధుర పదార్థాన్ని మేము ఆరగిస్తాము. వీళ్ళు మొట్టమొదటిగా చెప్పారు, మేము నెయ్యి తినము, పాలు తాగము అని చెప్పారు కనుక ఆ నెయ్యి పాలు ఇవాళ స్వామితో కలిసి పాలతోనే చేసినటువంటి మరి పాయసాన్ని, పయసా నిర్మితం, పయస్సు అంటే పాలు, పాలతో చేసినటువంటి పాయసాన్ని నెయ్యి పోసుకుని మోచేతులు కారేటట్టుగా స్వీకరిస్తున్నారు అంటే ఇవాళ తృప్తి చెందారు అని అర్థం. వీళ్ళు అడిగినటువంటివన్నీ నిజంగా చేతుల కడియాలు, చెవలకి దుద్దులు, భుజాలకి మరి భుజ కీర్తులు, దండ కడియాలు అంటారు. ఇవన్నీ మనం అనుకుంటున్నటువంటివేనా? ఈ లౌకికమైనటువంటి ఆభరణాలు అమ్మవారు కోరుకుంటారా అన్న ప్రశ్న కనుక మనకి ఉదయిస్తే, మనం మంత్రం తీసుకునేటప్పుడు గురువు గారి దగ్గర నుండి మంత్రం స్వీకరిస్తాం. ఆ మంత్రం చెప్పేటప్పుడు కుడి చెవులో మంత్రం చెప్తారు గురువుగారు. మంత్రం అంటే ఏమిటి? మూడో కంటి వాడికి తెలియకూడదు అన్నారు. మూడో కన్నువాడు ఎవడండి? మనం తెలియకుండా ఉన్నా తెలుసుకునే శక్తి కలిగిన వాడు సర్వజ్ఞుడు పరమేశ్వరుడు. అంటే చెప్పే గురువుగారు రెండు కళ్ళు, మంత్రం తీసుకునే శిష్యుడు రెండు కళ్ళే ఉండాలి, నాలుగు కళ్ళు. అషడక్షీణో మంత్ర, షట్ అంటే ఆరు కళ్ళు ఉండకూడదు మంత్రం తీసుకునేటప్పుడు. అందుకనే మంత్రాలు చెప్పేటప్పుడు గురువులు చెప్తూ ఉంటారు. ఇవాళ అందరినీ సామూహికంగా చెప్తున్నారు అంటే అది భగవద్ రామానుజాచార్యుల వారి కరుణా కటాక్షం. ఆనాడు ఆయన గోపురం ఎక్కి మంత్రాన్ని వెదజల్లారు. గురువుగారి మాట కూడా జవదాటాడు. జవదాటినా ఆయన చేసింది లోకానికి ఉపకారం కనుక గురువుగారే శిష్యుడైపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. భగవద్ రామానుజుల చరిత్రలో అది అమోఘమైనటువంటి ఘట్టంగా మిగిలిపోయింది. వీళ్ళు అడుగుతున్నటువంటి దుద్దులు మామూలు దుద్దులు కావు. చెవిలో గురువుగారు చెప్పేటటువంటి మంత్రమే చెవుని బయట ప్రకాశింపజేసే దుద్దు, లోపలికి వెళ్ళి ప్రకాశింపజేసేది మంత్రం. కనుక మాకు మంత్రం కావాలి. ముందుగా ఏమడిగారు? చేతికి ఆభరణాలు కావాలి అన్నారు. అంటే మంత్రం ఇవ్వటానికి ముందు హోమం చేసి శాస్త్ర ప్రకారంగా కంకణం కట్టాలి. కంకణమే వీళ్ళు అడుగుతున్నటువంటి కంకణాలంటే పసుపు దారాలు కట్టుకుంటున్నాం. మామిడాకు పసుపు దారం కడతారు, కొంతమంది పసుపు కొమ్ముకి పసుపు దారాలు కడతారు. ఇప్పుడు అసలు దారాలన్నీ పోయి మూడు రంగుల ఊలు ముడేసి కడుతున్నారు. ఆ కట్టేవి కూడా సమయోచితంగా కడితే మనం వాటికి కూడా సమన్వయం చేసుకోవచ్చు. ఆకుపచ్చ కట్టారా ధనం వస్తుంది, పసుపు పచ్చ కట్టారా గురువు బలం పెరుగుతుంది, ఎరుపు కట్టారా కుజుడి అనుగ్రహం ఉంటుంది అని రంగుని బట్టి సమన్వయం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాంటి కంకణం అడిగారు. ఆ తర్వాత దుద్దులు అంటేనేమో మరి చెవులో మంత్రం కావాలి అని కోరుకుంటున్నారు. ఆ తర్వాత చెవి మీద పెట్టుకునేటటువంటిది అన్నారు. మూడు అడిగారు. ఈ మూడు మూడు విధములైనటువంటి మంత్రాలను తెలియచేస్తున్నాయి. భుజాలకి కావాలి అన్నారు. భుజాలకు ధరించేవి భోగ చిహ్నములు. కానీ వైష్ణవ సంప్రదాయంలో మంత్రాన్ని ఇచ్చే ముందు భుజముల మీద శంఖచక్రములను ధరింపజేయటం అనేది ఒక ఆచారం ఉంది. చాలామంది తెలియని వాళ్ళు ఇదేమిటండి పశువులకు ముద్దలు వేసినట్టు వేస్తున్నారు అని కొంచెం ఎద్దేవా చేస్తున్నారు. అంటే శాశ్వతంగా ఉండాలి అనే దాంట్లో అంత మరీ కాలేటట్టు కాకుండా సుదర్శన మంత్రంతో సుదర్శనాన్ని, పాంచజన్య మంత్రంతో పాంచజన్యాన్ని హోమం చేసి గురువుగారు అరిచేతిలో తమలపాకు మీద వేసుకుని ముద్ర చూసి అప్పుడు భుజముల మీద అలంకరించటం జరుగుతుంది. కనుక మాకు అలా మరి గతపాశురంలో పాంచజన్యం కావాలి అన్నారు. ఆ పాంచజన్యము శంఖచక్రములు మా భుజములకు ఆభరణములుగా అనుగ్రహించమని కోరుతున్నారు. పాదాభరణం వైరాగ్యాన్ని సూచించేటటువంటిది భక్తి. ఆ భక్తి కావాలి అని వైష్ణవ సంప్రదాయంలో సమాశ్రయణము అనేటటువంటి పేరుతో చేసేటటువంటి దీక్ష స్వీకరించటానికి ఏవేవి అవసరములో వాటినన్నింటినీ ఈ పాశురంలో అమ్మవారు కోరుకున్నారు. ఈ కోరుకున్నవన్నీ కూడా ధర్మబద్ధములైనవి కాబట్టి స్వామి అనుగ్రహించాడు. ఎప్పుడైతే అనుగ్రహించారో ఆ తర్వాత వస్త్రాలు ధరిస్తామంటున్నారు. లోకంలో లౌకికమైన ఆభరణాలైతే ముందు వస్త్రాలు ధరించిన తర్వాత ఆభరణాలు పెట్టుకుంటారు. వీళ్ళు ముందు ఆత్మకి గొప్ప శక్తి కావాలి, ఆత్మ అలంక ఆత్మ అలంకరింపబడాలి అని ఆత్మకు ఆభరణాలు కోరిన తర్వాత శరీరానికి వస్త్రం అడుగుతున్నారు. ఈ శరీరానికి వస్త్రం ఏమిటంటే భగవంతుని యొక్క ప్రీతి. ఆ ప్రీతే శరీరానికి వస్త్రము. ఆ ప్రీతి ఇవాళ కలిగింది, భగవద్ అనుగ్రహం వీళ్ళ మీద ప్రసరించింది కనుక, కృష్ణుడితో మాట్లాడటం జరిగింది కనుక అదే మంచి వస్త్రంగా భావించారు. అలా భావించి ఇప్పుడు స్వామితో కలిసి చక్కటి నైవేద్యాన్ని స్వీకరిస్తున్నారు. కాబట్టి జీవుడు విరజానదిలో స్నానం చేయటం, ఆ చేసిన తర్వాత వైకుంఠనాథుడే ఆభరణాలు, వస్త్రాలు, అంగరాగాలు అన్నింటినీ ఈ జీవుడికి అప్సరసల చేత అలంకరింపచేస్తాడు. ఇది చాందోగ్యోపనిషత్తులో చెప్పినటువంటి పర్యంక విద్య. దీన్ని అమ్మవారు మనకి కుత్తు విళక్కు ఎరియా అనే పాశురంలో కూడా చెప్పారు. ఎంతమంది అండి ఆ జీవుని చక్కగా వంద మంది స్నానం చేయిస్తారు, వంద మంది పూలమాలలు వేస్తారు, వంద మంది మంచి గంధం పూస్తారు, వంద మంది పుప్పుడు చల్లుతూ ఉంటారు, వంద మంది వింజామరలు వీస్తూ ఉంటారు. ఇలా స్వామిని దగ్గరికి, ఈ స్వామి దగ్గరికి జీవుణ్ణి తీసుకొని వెళతారు. ఆ వైభవాన్నంతా ఆ పాశురంలో వివరించి మళ్ళీ నిజమైనటువంటి ప్రీతి జీవుడికి ఎప్పుడు కలుగుతుందో తెలుసుకున్నారు కనుక పరమాత్మను చూసిన జీవుడికి కలిగే ఆనందాన్ని గోపికలు పొంది ఇవాళ చక్కగా పాయసం అంటే పయస్సు అంటే పాలని చెప్పుకున్నాం. పాలు శుద్ధ సత్వానికి ప్రతీక కనుక నెయ్యి జిడ్డుగా ఉంటుంది. భగవంతునితో విడదీయరాని సంబంధం కావాలి అని ఆ జిడ్డు ఎలా మనని పట్టి ఉంటుందో అలా జీవుడు భగవంతుని ఆశ్రయించి ఉండాలి అని ఈ పాశురంలో కోరుకున్నారు అమ్మవారు.